Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ లేదు మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Toyota far Toyota Innova Crysta two point eight Z variant అండి. టాప్ ఎండ్ మోడల్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. నలభై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందంటే ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ ట్రాక్ అయితే ఉంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ది. నాకు ఫోన్ చేసినట్లయితే నేను ట్రాక్ కూడా పంపిస్తాను మీకు. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే మీకు seventy to eighty percent tyre condition అయితే ఉందండి ఉందండి ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. డోర్లు, డిక్కీ, బాన్లెట్ ఏవి కూడా చేంజ్ కాలేదు. నేను చూసిన ఇన్నోవా క్రిస్టాలో ఇది బెస్ట్ వెహికల్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఎంత కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది ఒకసారి చూడొచ్చు మీరు. ఎంత నీట్గా ఉందంటే ఇంజన్ అంత నీట్గా ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు మొత్తం ఇంజన్ ఏ విధంగా ఉందనేది కూడా. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్ ఇంజన్. చూడొచ్చు, ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు ఇంజన్లో. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. కంపెనీ లేబుల్స్, కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. మీకు ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నా దగ్గర ఆల్రెడీ ట్రాక్ ఉంది. మీకు కావాలంటే మళ్ళీ ఒకసారి ట్రాక్ అయితే పంపిస్తాను వెహికల్ది మీకు. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. చూడొచ్చు మీరు. బాన్లెట్ పట్టి అనుకోండి, బాన్లెట్ అనుకోండి, ఏది కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. చూడొచ్చు, కంపెనీ యొక్క మార్కింగ్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉంది. చూడొచ్చు, బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చు. బాన్లెట్ యొక్క లేబుల్స్ కూడా చూడొచ్చు. కంపెనీ యొక్క లేబుల్స్ కంపెనీ యొక్క లేబుల్స్ సహా బాన్లెట్ అదే విధంగా అయితే ఇదే మొత్తం అదే విధంగా అయితే ఉంది. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ పొజిషన్ అండి. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. టోటల్ వెహికల్ యొక్క సైడ్ లుక్ అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. ఎటువంటి పెట్టుబడి రూపాయి పెట్టుబడి లేని బండి అండి ఇది. ఒకసారి టైర్స్ కూడా చూడొచ్చు మీరు. టైర్స్, అలాయ్ వీల్స్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క అలాయ్ వీల్స్ మీరు. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. లోపల ఇంటీరియర్ ఏ విధంగా ఉందనేది కూడా. లోపల ఇంటీరియర్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్కి. చూడొచ్చు, నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system, back camera ప్రతిదీ కూడా ఉంటాయండి. ఇది keyless entry keyless entry smart sensor key అయితే అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి. ఇది push start button. Button press చేస్తే వెహికల్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయితే అయిపోతుంది వెహికల్.
చూడొచ్చు, ఇది కంపెనీ యొక్క మ్యూజిక్ సిస్టమ్ ఇది. ఆటోమేటిక్ గేర్ ఆటోమేటిక్ గేర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. చూడొచ్చు, రీడింగ్ వచ్చేసి నలభై ఆరు వేల రెండు వందలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. చూడొచ్చు, ఎయిర్ బ్యాగ్ ఎయిర్ బ్యాగ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి చూపిస్తాను. డ్రైవర్ సైడ్ ప్లస్ పిల్లర్కి, co driver side plus co driver పిల్లర్కి కూడా ఉందండి అది ఎయిర్ బ్యాగ్. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి వెహికల్కి. చాలా అంటే లెదర్ సీట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఇంటీరియర్ కూడా. Vehicle hundred percent non accidental, hundred percent genuine vehicle అండి ఇది. ఇంటీరియర్ పరంగా చూసుకున్నది చాలా అంటే చాలా బాగుంది. డ్రైవర్ సైడ్ ఎలక్ట్రికల్ మిర్రర్స్ అయితే వస్తాయి, ఎలక్ట్రికల్ సీట్స్ అయితే ఉంటుంది వెహికల్కి. Six plus one seven seater vehicle. Back side కూడా కెప్టెన్ సీట్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు, బ్యాక్ సైడ్ కూడా కెప్టెన్ సీట్స్ అయితే వస్తాయి. లోపల సీలింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సెంట్రల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. మీరు బ్యాక్ సైడ్ నుంచి మొత్తం వ్యూ చూడొచ్చు, వెహికల్ యొక్క view. Innova Crysta two point eight Z variant అండి. మీరు మొత్తం చూడొచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా మిస్ కాలేదండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ ఒరిజినల్ బండి అండి, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. బ్యాక్ సైడ్ నుంచి కూడా చూడొచ్చు మీరు ఏ విధంగా సీట్స్, బ్యాక్ సైడ్ సీట్స్ కూడా, బ్యాక్ సైడ్ సీలింగ్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ సీలింగ్ కూడా చూడొచ్చు. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా మీకు eighty to ninety percent stepney tyre కూడా ఉందండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూడొచ్చు, వెహికల్ యొక్క వ్యూ. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇక్కడ మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి వెహికల్కి. అది తప్పనించి వెహికల్ ఎక్కడ ఎటువంటి ఇదైతే లేదు. మొత్తం కెప్టెన్ సీట్స్ అయితే వస్తాయి వెహికల్కి. వెహికల్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇన్నోవా క్రిస్టా ఆటోమేటిక్లో టాప్ ఎండ్ ఎవరికైనా కావాలంటే ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి, అంత బాగుంది వెహికల్ అయితే. పక్కడ చూడు, ఫ్రెండ్స్, మీరు మీరైతే వెహికల్ మొత్తం చూస్తున్నారు కదా, రెండు వేల పదిహేడు model Toyota Innova Crysta two point eight Z variant top end model అండి. ఇంతకు మించి టాప్ ఎండ్ అయితే లేదు. రెండు వేల పదిహేడులో ఇంతకు మించి టాప్ ఎండ్ అయితే లేదు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. కేవలం నలభై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. Non accidental, hundred percent hundred percent non accidental vehicle. Engine అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్ కి. స్టీరింగ్ కంట్రోలర్స్, తర్వాత వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్ కి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ ఉంది. నేను వీడియో అయితే సారీ వీడియో అయితే బ్యాక్ కెమెరా అయితే చూపించలేదు, కానీ బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ వర్క్ అయితే ఎటువంటి వంక పెట్టాల్సిన అవసరం లేదు, చిన్న వంక కూడా పెట్టాల్సిన అవసరం లేదు వెహికల్ కి. అంత అంత బాగుంది వెహికల్ అయితే. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి వెహికల్ ఇది. చాలా ఆటోమేటిక్ గేర్స్ కూడా, దీని గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ గేర్స్ అయితే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే పదహారు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదహారు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ప్రైస్ అయితే కొద్దిగా ఎక్కువనే చెప్తున్నారు, కానీ వెహికల్ దానికి తగ్గట్టు ఉంటుందండి. మీకు రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు వెహికల్కి. మీకు ఒకసారి చూపిస్తాను. దీనిలో వెహికల్లో ఎల్ఈడి లైట్స్ కూడా అవైలబుల్ అవుతున్నాయి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఒకసారి చూడొచ్చు, లైటింగ్ ఏ విధంగా ఉంది కూడా, లైటింగ్ కూడా చూడొచ్చు ఒకసారి మీరు ఏ విధంగా ఉందో కూడా. లైటింగ్ కూడా చూస్తున్నారు కదా, మీకు ఎల్ఈడి లైట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Vehicle hundred percent original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే పదహారు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. ఇదేం ఫిక్స్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. పదహారు లక్షల తొంభై వేలు కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.